హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి బగారా బైంగన్ అని. బగారా రైస్లోకి మనం గుత్తి వంకాయ కూర, బైంగన్ అంటే వంకాయ, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. విత్ ప్లెయిన్ రైస్, మామూలు రోటీస్, ఏదైనా పుల్కా దేనికైనా చాలా బాగుంటుందండి. మనం చూపిస్తాను. వంకాయలు మన గుత్తి వంకాయలు ఇలా నాలుగు నాలుగు మా తాజా వంకాయలు పావు కిలో తీసుకోండి. ఇలా నాలుగులా నాలుగు గుత్తుగా చీల్చుకోండి. ఇలాగా ఇలా వాటర్లో వేసుకోండి, నల్లబడకుండా ఉంటాయి. జీలకర్ర పొడి, పసుపు పసుపు ఉప్పు, కారం, కొద్దిగా చింతపండు నానబెట్టుకోండి. ఈ రసం మనం అందులో పోస్తాం. కరివేపాకు, కొద్దిగా టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, అప్పటికప్పుడు దంచుకున్నది బాగుంటుందండి. ఇంట్లో నిలవదున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లోది. ధనియాల పొడి, కొబ్బరి, మీకు పల్లీలు, వేరుశనగ గుళ్ళు, నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు. అదే మీకు రెండు మూడు ఉల్లిపాయలు తీసుకుంటే ఒక కప్పుడు అవుతాయి. ముందుగా మనం పల్లీల్ని మనం ఓ టూ త్రీ స్పూన్స్ చాలండి. ఇలా వేసుకోండి, మీకు లెక్కకు తెలుస్తుంది. ఓ త్రీ స్పూన్స్ వేసుకోండి. చూసారు కదా, ఇగో ఇన్ని. ముందు పల్లీలుని ఇవి కొబ్బరి వేగించుకోండి. నువ్వులు విడిగా వేగిందాం, ఎందుకంటే తొందరగా వేగిపోతాయి నువ్వులు. ఇదిగోండి ఇలా వేగాలి, నువ్వులు వేగాలి. ఇప్పుడు వేగిపోయినాయండి. మూడు కలిసి మనం మిక్సీ పట్టేద్దాం. ఎండుమిర్చి కూడా ఇలా విడిగా వేయించుకోండి. ఏట్లకి అవి వేగించుకోండి. అవి కొన్ని గమ్మున ఎగుతాయి, కొన్ని గమ్మున ఏగవు, కొన్ని ఎగుతాయి కాబట్టి మాడిపోతాయి కాబట్టి ఇలా వేగించేసుకుని ఇవి కూడా తీసేసుకుని మొత్తం మూడు కలిపి వాటర్ పోసి మిక్సీ పట్టేయాలి. ఇవన్నీ మిక్సీ పట్టేయాలండి. చల్లారి పెట్టుకుని మీరు మిక్సీ పట్టేయండి. కొంచెం పొడుం కింద కొట్టిన తర్వాత కొంచెం వాటర్ పోసి మెత్తగా పేస్ట్గా చేసేసుకుంటే, కొంచెం వాటర్ పోసి మనం ఇలా పేస్ట్లా తిప్పుకోవాలి. ఇలా పేస్ట్ చేసేసుకోండి. వాటర్ పోసి మూకుడు తీసుకుని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేయాలి వంకాయల్ని. డీప్ ఫ్రై చేయాలి. ఇంకా చిన్న సైజు కాయలైనా బాగుంటాయి, ఈ సైజు కాయలైనా బాగుంటాయండి. అంటే మరి పెన్నాడకాయలు అయితే చితికిపోతాయి, మెత్తగా అయిపోతాయి. అందుకని కొంచెం పెద్ద సైజు తెచ్చాను నేను ప్రత్యేకంగా రిలయన్స్కి వెళ్ళి. మామూలుగా మాకైతే హైదరాబాద్ వంకాయల్లాగా నల్లటి దొరకట్లేదు, ఉంటాయేమో అని రిలయన్స్కి వెళ్ళాను కానీ దొరకలేదు. ఇది దొరికినాయి అయితే కొంచెం డీప్ ఫ్రై చేసిన ఉండవని, మెత్తగా అయిపోవని తీసుకొచ్చానండి పెద్ద సైజు. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, నేనే తేలేదు కావాలని. మన కర్రీలో బాగా కనపడతాయి కదా, అందుకని ఇదిగోండి ఇందులో వేసేసి ఆయిల్లోనే చూసారు కదా, ఇలా ఉడికిపోయింది. ఇలా వేగితే సరిపోతుంది. మరీ కరకరలాడేలా చేసుకోకూడదు, కర్రీ కదండి. ఇలా తీసేసి ఇదిగో ఇలా మెత్తగా వంకాయ ఉడికిపోయినట్టు అయిన తర్వాత తీసేసుకోవాలి. వంకాయలను ఇలా వేగించేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మళ్ళీ పాన్ పెట్టుకుని కొద్దిగా పాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుని, వంకాయ కూర కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్. అందులో అది పేస్ట్గా ఉంటుంది కదా, కొంచెం అబ్జర్వ్ అయిపోతుంది బాగానే. అందుకని మనం కొంచెం ఆయిల్ సరిపడే పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఉల్లిపాయలు, సాల్టు. కర్రీకి ఎవరు ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి కర్రీకి సాల్టు, పసుపు, కారం. మీ కారంలో కారం ఎక్కువ ఉంటే అర స్పూన్ వేసుకోండి. మేము కొంచెం ఆవకాయ ఆవకాయకి వాడే పెద్ద కాయలు ఉంటాయి కదండి, ఆ కారం వాడతాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వేస్తాను నేను. మీకు బాగా కొంచెం కారం ఉన్న కారం అయితే అర స్పూన్ వేసుకోండి. అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉల్లిపాయ మనకు మగ్గిపోయింది కదా, ఇందులోనే ఈ పేస్ట్ ఉంది కదా, కొబ్బరి, వేరుశనగ గుళ్ళు, నువ్వుల పేస్ట్ని వేసేయండి. అందులోనే కొంచెం వాటర్ పోసి హైలో పెట్టుకుని, మన చింతపండు చూశారు కదా మీరు, ఇంత చింతపండు తీసుకోండి. దాన్ని ఇలాగా చిక్కగా పులుసులా తీసుకుని అది పోయండి. మరి ఎక్కువ వద్దండి, ఏదో పులుసు కూరలాగా అలా పోయొద్దు, కొద్దిగా చిక్కగా. చూసారు కదా చింతపండుని చిక్కగా కొద్దిగా తీసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు. ఇది బాగా ఉడుకుతున్నప్పుడు సలసల కొద్దిగా ఉడుకు పట్టాలి. ఇప్పుడే ఉప్పు కారం అన్నీ చూసుకోండి. కరెక్ట్గా సరిపోయిన తర్వాత అప్పుడు మనం వంకాయలు వేసేస్తే సరిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి కాసేపు ఉడుకుతూ ఉండాలండి. దగ్గరికి వచ్చిన తర్వాత వేయాలి వంకాయల్ని. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయే ముందు వేసుకుంటే కొద్దిసేపు ఉడకబెడితే సరిపోతుంది. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా కొద్దిగా. ఇప్పుడు మనం ఈ వంకాయలు ఇందులో వేసేద్దామండి.
కొద్దిసేపు వేసిన తర్వాత సిమ్లో పెడితే మనకి వంకాయలకు ఉప్పు కారం అన్నీ పడతాయి. అప్పుడు దగ్గరికి వస్తుంది, దింపేయడమే. అయిపోయిందండి కర్రీ బగారా బైంగన్. అదిగోండి, ఇలాగ ఆయిల్ పైకి తేలాలి, కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇలా గ్రేవీ కిందే ఉండాలి ఇది. ఎందుకంటే మనం ఫ్రైడ్ రైస్కైనా, బగారా రైస్కైనా, రోటీస్కైనా, పుల్కాకైనా, విత్ ప్లెయిన్ రైస్కైనా చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ గ్రేవీగానే ఉండాలి ఈ కూర. మన డిష్లో తీసేసుకున్నాం, రెడీ అయిపోయింది. చూశారు కదా, ఇలా చేసుకోండి. మన భోజనాల్లో కూడా వడ్డిస్తారండి ఈ కర్రీని. మీరు చూశారు కదా, గ్రేవీతోటి చాలా భోజనాల్లో, మన పెళ్ళిళ్ళలోని, పవిట్ ఫంక్షన్లోని అన్నింటిలోని ఎక్కువ వండుతారు ఇది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నువ్వులు, వేరుశెనగ గుళ్ళు, కొబ్బరి వేయటంలో కమ్మదనం వస్తుంది. మన పులుపు కూడా యాడ్ చేస్తాం కదా, కొంచెం లైట్గా పులుపు తగులుతా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. భోజనాలకు వెళ్ళకపోయినా భోజనాల్లో కర్రీ టేస్ట్ చూసేసాం. బగారా బైంగన్ ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.